అందరికీ నమస్తే అండి. నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామము, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా. ఇప్పుడు ప్రజెంట్ మేము మనం ఏదైతే టాపిక్ డిస్కస్ చేస్తున్నామో సోనాలి అని, ఈ sonali breed గురించి నేను ముందుగా చెప్తానండి. ఈ సోనాలి బ్రీడ్ని మేము ఫార్మింగ్ చేయడం జరుగుతూ ఉందండి. ఈ బ్రీడ్ యొక్క గొప్పతనం ఏంటంటే దీనికి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ అండి. ఇప్పుడు మామూలుగా ఏంటంటే చాలా different typical situations, climatic conditions వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఒకటే రోజులో రెండు మూడు వాతావరణాలు ఉంటున్నాయండి. ఒకటేసారి ఎండ, ఒకటేసారి వాన, అప్పుడే చలి, అప్పుడే ఎండ, డిఫరెంట్ అట్మాస్ఫియర్లు ఉంటున్నాయి. కాబట్టి వీటన్నిటి అట్మాస్ఫియర్లో తట్టుకోవడానికి బెస్ట్ బ్రీడ్ అంటే ఈ సోనాలి అండి. జనరల్గా యాసిల్ క్రాస్ కానివ్వండి, యాసిల్ వీటిల్లో ఏమవుతుందంటే గ్రోత్ ఎక్కువగా వస్తుంది. మనకు చూడటానికి ఏంటంటే బర్డ్ రెండున్నర మూడు కిలోల దాకా కూడా టచ్ అవుతుంది. కానీ ఆ మీటులో ఫ్లెష్ పర్సంటేజ్ ఎక్కువ, తర్వాత బోన్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ టేస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఈ సోనాలి కోడిలో మనకు నాటుకోడి ఎంతైతే టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ మనకి ఈ సోనాలి కోడిలో రావడం జరుగుతుంది. అందుకని ఈ సోనాలి కోడిని మేము ఎంచుకోవడం జరిగిందండి. ఈ సోనాలి కోడి కూడా మనకు పుట్టినరోజు నుంచి మనకు నాలుగు నుంచి నాలుగున్నర నెలలు, maximum five months, four and half months అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల్లో మనకు ఇది కటింగ్ స్టేజ్కి వస్తుంది. మనం మెయింటెనెన్స్ని బట్టి ఏదున్నా కానీ మన మెయింటెనెన్స్ని బట్టి మనకు కోడి డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. మనం తీసుకునే దాని మీద ఇంట్రెస్టు, మనము పెట్టే దాని మీద దృష్టి, ఇవన్నీ కూడా గ్రోత్కు ఫ్యాక్టర్స్ ఉంటాయండి. గ్రోత్కు కారణాలు. ఒక కోడి మంచిగా పెరగాలి అంటే మనం దాని మీద ఎంత శ్రద్ధగా పెడుతున్నాము అనే దాని మీద మనకు ఉంటుంది. ఈ గుడ్డు కూడా మనము ఈ కోడి నుంచి వచ్చే గుడ్డు కూడా మనకు నాలుగున్నర నెలల నుంచి కోడి గుడ్డు పెట్టడం స్టార్ట్ చేస్తుందండి. ఈ గుడ్లు కూడా మనము నాటుకోడి గుడ్డులో ఎంత ప్రోటీన్, విటమిన్, ఎంత రిచ్ ఇన్ ప్రోటీన్ ఉంటుందో ఈ గుడ్డులో కూడా అంతే ప్రోటీన్ ఉంటుందండి. ఈ కోళ్ళల్లో మనకు ఫర్టిలిటీ అనేది ఉంటుంది, ఫర్టైల్ ఎగ్ వస్తుంది సోనాలిలో. మామూలుగా ఎవరన్నా కొత్తగా ప్రారంభించాలనుకున్నటువంటి రైతులు మనము ఎగ్ పర్పస్లో స్టార్ట్ చేయాలనుకున్నా కానీ కూడా సోనాలి అనేది మంచి ప్రిఫరబుల్ బ్రీడ్ అండి. ఇది ఏంటంటే ఎక్కువగా పొడుచుకోవడం అనేది ఉండదు, ఫెదర్ పెకింగ్ అనేది ఉండదు. ఇప్పుడు ఈ సోనాలిని కూడా మనం అదే విధంగా పెంచడం జరుగుతుంది మా ఫామ్లో. మార్నింగ్ అంతా మేము ఫ్రీ రేంజ్లో వదిలేస్తాం, బయట పురుగు పుట్ర తింటాయి. తర్వాత మనము ఇచ్చే ఫీడ్ మేము జనరల్గా మేము పరం ఇస్తామండి. పరం కానీ బ్రోకెన్ రైస్, తర్వాత మొక్కజొన్నని స్మాష్ చేసి ఇస్తాం. వాటి వల్ల ఏంటంటే మొక్కజొన్నలో కాల్షియం ఉంటుంది. ఈ పరం ఇవ్వడం వల్ల ఏంటంటే విటమిన్ బి ట్వెల్వ్ బాగుంటుంది దీంట్లో, తౌడుతో కూడుకున్నటువంటిది కాబట్టి. మనం ఎప్పుడైతే వాటిని రెగ్యులర్ కేరింగ్లో మనం దాన్ని జాగ్రత్తగా చూసుకొని బాడీ యాక్టివ్గా ఉందా, దాని వాయిస్ క్లియర్గా ఉందా, మనం షెడ్లో పోయినప్పుడు అన్నింటినీ ఒకసారి గమనించుకోగలిగితే ఎటువంటి మోర్టాలిటీ ఉండదండి. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు అనేవి ఇంతకు ముందులాగా లేవు. గత పది సంవత్సరాల క్రితం ఎట్లా ఉందో కరోనా కరోనా తర్వాత ఆఫ్టర్ ఎఫెక్ట్స్ వాతావరణంలో ఘోరంగా అయిపోయినాయి. ఏ రోజు వర్షాకాలము, అదే రోజు ఎండాకాలము, అదే రోజు సాయంత్రం చలికాలం, ఒక ఒక సీజన్లో మూడు కాలాలు మనకు చూపిస్తున్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా తీసుకోవాలి. మనం తీసుకునే జాగ్రత్తలను బట్టి మనకు బర్డ్ అనేది హ్యాపీగా పెరుగుతుందండి, హెల్తీగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ కోడ్ వచ్చేసి ఇది సోనాలి అండి. ఇప్పుడు ఈ పిల్ల మనకు జస్ట్ ఇది ఎంత అండి, సిక్స్టీ డేస్. సిక్స్టీ డేస్లో ఇది హాఫ్ కేజీకి వచ్చేసింది ఇది. ఇప్పుడు దీని ఫినిషింగ్ చూడండి, ఇది ఎంత మంచిగా ఉంటుందో. ఈ బర్డ్ ఫినిషింగు, యాక్టివ్నెస్ ఇవన్నీ కూడా మనకు మంచిగా ఉంటాయి. ఎప్పుడు ఉంటుంది, మనం మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది. ఎక్కువ మొత్తంలో పోకోకుండా తక్కువ నుంచి ఎక్కువకి వెళ్ళండి. ఫస్ట్ దీని మీద అవగాహన పెంచుకోండి, ఇది అర్థం చేసుకోండి. ఈ ఫీల్డ్లో మీకు ఒకసారి అలవాటు అయిపోయిందంటే మీరు ఆటోమేటిక్గా ఐదు వేలు కాదు పదివేల కోళ్ళు అయినా కానీ మీరు సాధగలుగుతారు. షెడ్డులో వారానికో పది రోజులకు ఒకసారి సున్నం చల్లండి. తర్వాత కొన్ని స్ప్రేస్ వస్తాయి, బయో బూస్టర్ అని చెప్పి, తర్వాత విర్కానిస్ అని చెప్పి, తర్వాత ఈ క్రోసోలిన్ టీహెచ్ అని వస్తాయి. ఇవి ఏంటంటే యాంటీబ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే అవి కట్ చేస్తాయి కాబట్టి ఫార్మోలిన్ అని ఇట్లాంటివి ఏమన్నా పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి మీ షెడ్లో స్ప్రే చేసుకోండి. కొన్ని స్ప్రేలు ఉంటాయి, అవి బర్డ్స్ మీద కొట్టినా కానీ ఇన్ఫెక్ట్ కావు, వాటికి ప్రాబ్లం రాదు. ఫార్మోలిన్ మాత్రం బర్డ్స్ మీద కొట్టకూడదు, కిందనే స్ప్రే చేసుకోవాలి. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మనం మెయింటైన్ చేయగలిగితే మనకు డే చిక్ నుంచి నాలుగు నాలుగున్నర నెలలు అంటే వన్ ట్వంటీ నుంచి one thirty one fifty one forty డేస్లో మనకు బర్డ్ రెడీ అయిపోతుంది. మనము మార్కెటింగ్ చేసుకోగలుగుతాం. మార్కెటింగే పెద్ద టెక్నాలజీ అండి. ఇప్పుడు మనం బర్డ్ సాధడము సాధొచ్చు, అక్కడో ఇక్కడో తెలుసుకుంటాం, యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలిసిన వాళ్ళతోటి తెలుసుకొని మనం చేయగలుగుతాం బర్డ్ని. కానీ దాని మార్కెటింగ్ అనేది పెద్ద స్కిల్. సక్సెస్కి ఫెయిల్యూర్కి పెద్ద గ్యాప్ ఏమి ఉండదండి, ఒక లైనే. మనం ఆ లైన్ క్రాస్ చేసేసినామంటే సక్సెస్ అవుతాం, ఆ లైన్ క్రాస్ చేయలేకపోయినామంటే ఫెయిల్యూర్ అవుతాం. మనం మార్కెటింగ్ చేసుకోగలగటము మనం సృష్టించుకోవాలి. మన దగ్గరలో డాబాలు ఉన్నాయా, రెస్టారెంట్స్ ఉన్నాయా, హోటల్స్ ఉన్నాయా, లేకపోతే ఏమన్నా వారం వారం సంతలు ఉన్నాయా, మనం ఎట్లా అమ్ముకోవాలి. మా దగ్గర ఈ సోనాలి నేను ఎందుకు ప్రిఫర్ చేసిన అంటే నా అనుభవం ప్రకారం నేను చూసిన అన్నిట్లో దీంట్లో ఫెదర్ పికింగ్ అనేది ఎక్కువ ఉండదండి. తర్వాత గ్రోతింగ్ కూడా మంచిగా ఉంటుంది. ఎట్లా అంటే మనకు నాటుకోడి ఒరిజినల్ ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఏదైతే నాటుకోడి ఉందో ఊరి ఊరుకోడి అంటారు. ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఉన్నదే ఊరుకోడి అండి. ఇప్పుడు ఉన్నాయన్నీ ఊరుకోళ్ళు కావు.
తర్వాత వచ్చినాయి అన్నీ వాటి క్రాసులతో వచ్చినాయి. ఒక్కటి ఏంటంటే ఏదైతే పూరికోడి అంటామో మనం ఊరికోడి అంటామో ఆ కోడి గుడ్లు పెడితే పొదుగుతుంది. ఈ సోనాలి అనేది గుడ్డు పెడుతుంది. వీటిల్లో కొన్ని పొదుగుడుకు వస్తాయండి, చాలా తక్కువ పొదుగుడుకు రావు. మామూలు ఎగ్ పర్పస్ పోవాలి అనుకుంటే sonali breed అనేది బాగుంటుందండి. వీటి ఎగ్ హ్యాచింగ్ పర్సంటేజ్ అంటే ఎక్కువగా ఉంటుంది. మనకి హ్యాచింగ్ చేసుకున్న తర్వాత ఇవే గుడ్లని మనము మన ఊరు కోడికి వేసుకోవచ్చు. వేసుకొని హ్యాచింగ్ చేసుకుంటే మనకు ఈ సోనాలి పిల్లలు వెళ్తాయి. తర్వాత ఈ ఫర్టైల్ ఎగ్ ఉంటుంది, మనకు మార్కెట్లో అమ్ముకోవడానికి కూడా మీట్ టేస్ట్ ఉంటుందండి. మీట్ టేస్ట్ ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా మార్కెట్లో డిమాండ్ అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇది హోల్సేల్గా పోతే కనుక ఇప్పుడు మార్కెట్ రేట్ వచ్చేసి ఇప్పుడు మనకు రెండు వందల ఇరవై నుంచి మొదలు పెడితే వేరీ అవుతూ ఉంటుందండి. మనకు ఎక్కువ తక్కువ ఎక్కువ సప్లై ఉన్నప్పుడు రేటు రెండు వందల ఇరవై లాస్ట్ అక్కడ పడిపోతుంది కేజీ. తర్వాత మనకు మార్కెటింగ్ చేసుకునేటప్పుడు మనకు ప్రజెంట్ మన సరౌండింగ్స్లో సోనాలి ప్రొడక్షన్ తక్కువ ఉన్నప్పుడు ఉంటే మనకు రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయల లాగా కూడా తీసుకెళ్తారండి. మనం అమ్ముకోవచ్చు. మనం అదే ఒక బర్డు రెండు బర్డులు అమ్ముకుంటే మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు కూడా మనకు రిటైల్గా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రాడ్యువల్గా పెరుగుతుంది. ఏ రోజు దానికి ఎంత ప్రోటీన్ కావాలో, ఎంత విటమిన్ కావాలి, ఏమేమి దానికి మినరల్స్ కావాలి, అంత మినరల్స్ అందుకుంటూ గ్రోత్ పెరుగుతుందండి. ఒకటేసారి మన బ్రాయిలర్ కోళ్ళలాగా ఇది గ్రోత్ రాదు. ఇది గ్రోత్ రావడానికి మినిమము వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ డేస్ టైం పడుతుంది. కాబట్టి కోడి అనేది గట్టిదనం ఉంటుంది మాంసంలో ఉన్నప్పుడు ఏమవుతుంది, కోడి రుచి ఉంటుంది. మనం ఫ్రీ రేంజ్ వదిలేసి పెంచుకోగలిగితే సోనాలి కోళ్ళు పెంచుకోవడం అనేది లాభదాయకమైనటువంటి బిజినెస్ అండి. And and around one ninety నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు మనకు బర్డ్ అనేది రెడీ అవుతుందండి. ఆ బర్డ్ రెడీ అయిన బర్డ్ ఎంత వస్తుంది మనం ప్రాపర్గా మెయింటైన్ చేసుకోగలిగితే మనకు బర్డ్ వన్ పాయింట్ త్రీ నుంచి one point five one point six వరకు కూడా వెయిట్ వస్తుందండి. అంతకు మించి పెరగదండి సోనాలి. మీరు ఎంత ఫీడ్ పెట్టినా కానీ అంతకు మించి పెరగదు. ఈ పైన ఏదైతే మనం కిలో రెండు వందల ఇరవై లాగానే వేసుకుందాం, వరస్ట్గానే ఆలోచిద్దాం ఫస్ట్. రెండు వందల ఇరవై లాగా ఆలోచిస్తే మనకు వన్ పాయింట్ ఫైవ్ బర్డ్ ఉన్నది, రెండు వందల ఇరవై ప్లస్ వన్ టెన్ అంటే మూడు వందల ముప్పై రూపాయలు అవుతుందండి. మనకు ఒక కోడి ఖర్చు వచ్చేసి ఎంత అయిందండి, రెండు వందల రూపాయలు. పైన ఎంత వచ్చిందండి ప్రాఫిట్, వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ. దాంట్లో ఆ ట్వంటీ థర్టీ రూపీస్ కూడా తీసేయండి. తీసేస్తే ఒక బర్డ్కు వంద రూపాయలు వేసుకోండి. మన క్యాలిక్యులేషన్ బట్టి అది వంద బర్డ్సా, రెండు వందల బర్డ్సా, మూడు వందల బర్డ్సా ఇంటూ వేసుకోండి. వేసుకొని క్యాలిక్యులేషన్ చేసుకోండి. దీంట్లో ఒకటేసారి బ్యాచ్ పెడదాము, లక్షలు సంపాదిద్దామంటే అట్లాంటి ఆలోచనతో మాత్రము ఈ కోళ్ళ ఫీల్డ్లోకి రాకండి. ఇది నా సిన్సియర్ అడ్వైజ్. తక్కువతో పోండి, ఎక్కువ చేసుకోండి, తర్వాత మీరు ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు.